Hi friends, welcome to Sanjay Painting Works. ఈ బండి చూస్తున్నారు కదా, బండి అయితే రెడీ అయిపోయింది ఇప్పుడు. 16 టైర్ బండి. ఇప్పుడు దీనికైతే పెయింట్ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ప్రతి ఒక్క బండి తీస్తున్నారు. ఈ విండో అయితే క్యాబిన్ వర్క్ అయితే అయిపోయింది. డోర్ లోపల డెకలం అయితే ఇంకా కొట్టలేదు. మన పెయింట్ కొట్టి పెయింట్ వర్క్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేయాలి ఈ రోజు అయితే. బాడీ వర్క్ కూడా అయిపోయింది చూడండి. ఇంకా ఒక పక్క అయితే గ్రైండర్ కొట్టాలి, అవతల గ్రైండర్ కొట్టేసినాము. ఇక్కడ గ్రైండర్ కొడితే మన పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కింద బాటం కూడా వేస్తారు ఇప్పుడు. ఇంకా ఈ రకంగా అయితే బండి అయితే రెడీ చేస్తారు చూడండి. ఇక్కడ చూస్తారు కదా, మన బాడీ లోపల అయితే బాటమ్ అయితే మొత్తం యాంగులర్ పెడతారు ఫస్ట్ అయితే. యాంగులర్ పెట్టిన తర్వాత అయితే మళ్ళీ ఇంకా రేక్ అయితే వస్తుంది. ఈ రకంగా అయితే ఫస్ట్ అయితే యాంగులర్ పెట్టుకోవాలన్నమాట. సపోర్ట్కి యాంగులర్ పెడతారనమాట. ఐదు లైన్ పెట్టేశారు. దీని తర్వాత మళ్ళీ మీద రేక్ వేస్తారనమాట. ఇక్కడ చూస్తారు కదా, మన లెఫ్ట్ సైడ్లో వెనక డోర్కి అయితే గ్రైండింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఒక పక్క గ్రైండింగ్ కొడితే మన పని ఇంకా అయిపోతుంది. పెయింటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ప్రైమర్ అయితే వేయాలి ఈరోజు బండికి అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తారు కదా, మన క్యాబిన్కి అయితే సింగిల్ కోట్ కొట్టేసి మనం మెటాలిక్ కలర్ అయితే కొట్టేసినాము. వాళ్ళ ఫ్రంట్లో అయితే మన అల్యూమినియం పట్టీలు అయితే పెడుతూ చూడండి, బిడింగ్లు. బాడీ కూడా ప్రైమర్ కొట్టేసినాము చూడండి. ఇంకా ఫస్ట్ క్యాబిన్ ఎందుకు కొడతామంటే వీళ్ళు అల్యూమినియం పట్టి పెట్టడానికి లేట్ అవుతుంది కాబట్టి ఇంకా ఫస్టే కొట్టేసినాం అనమాట క్యాబిన్ పెయింట్. చూస్తారు కదా, లోపలైతే ఇంకా వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే జస్ట్ టూల్ కడుతారు లోపల. ఇంకా టూల్ బాక్స్ రెడీ అయిన తర్వాత మీద అయితే డెకలం వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. వైరింగ్ కూడా పెట్టేశారు లోపల ఫస్ట్లో. మన బాడీకి అయితే ఇప్పుడు సింగిల్ కోట్ అయితే చేస్తున్నాం మావాడు. ఇంకా సింగిల్ కోట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇంకా మొత్తం ఇంకా పేస్ట్ లప్పం పెట్టేసిన తర్వాత మళ్ళీ మెటాలిక్ కలర్ కూడా వేస్తాం బాడీ కూడా. మీద పట్లు కూడా రెడీ చేస్తారు చూడండి, పైన రీపర్ లాగా పైన హైట్, బాడీ హైట్ చేస్తారు పైన. ఈ విధంగా అయితే రెడీ చేస్తారు చూడండి బండి అయితే. మనం బాడీకి అయితే ఫస్ట్ అయితే గ్రే ప్రైమర్ వేసిన ఫస్ట్, దాని తర్వాత మనం ఇంకా సింగిల్ కోట్ అయితే చేస్తుండు. కింద చూసినట్టయితే మన టూల్ బాక్స్ కూడా రెడీ చేశారు యాడ్ బిల్ కోసం. ఇప్పుడు చూస్తారు వెనక ఈ రకంగా అయితే మనం పేపర్ గీపర్ కొట్టుకొని రెడీ చేసుకొని పెయింట్ అయితే కొట్టుకోవాలి. వెనక డోర్ అయిపోయింది మొత్తం కంప్లీట్గా. లెఫ్ట్ సైడ్లో కూడా ఇంకా మన డీజిల్ ట్యాంక్ అన్నీ చేస్తున్నారు సేఫ్టీ కోసము. ఈ వెనక జాలి చూస్తారు కదా, ఈ జాలి ఎందుకంటే కొన్ని కంపెనీలో బండి అలౌ చేయరనమాట. ఇట్లా సేఫ్టీ ఫ్రేమ్ సైడ్లో ఉంటేనే ఇంకా అలౌ చేస్తారు కంపెనీలో. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మరి రైట్ సైడ్ చూసినట్టయితే మనకు అల్యూమినియం బిడింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది రైట్ సైడ్లో. చూస్తారు కదా, ఈ రకంగా అయితే మొత్తం ఇంకా పెట్టేస్తారు పట్టీలు. సింగిల్ కోట్ అయిన తర్వాత అయితే మన బాడీకి అయితే ఇంకా లప్పం పెడుతున్నాం మావాడు. ఈ లప్పం పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకా నీట్గా పేపర్ అయితే కొట్టేసి మళ్ళీ ఫైనల్ కొడతాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
ఇది చూస్తారు కదా, క్యాబిన్ లోపల అయితే వస్తే టాప్లో ఇది కింద రెడీ చేసుకుని మళ్ళీ మీదే పెడతారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి చూడండి, ఇంకా క్యాబిన్కి అయితే మొదలు పెట్టేసారు. ఇంకా అల్యూమినియం పట్లు అయితే కొట్టేశారు, రేకు కూడా కొట్టిన కింద చూడండి. ఈ రకంగా రెడీ చేస్తారు చూడండి. అన్ని బెడ్డింగ్ పెట్టి దాన్ని మళ్ళీ హోలేసి స్క్రూ అన్ని మంచిగా టైట్ చేస్తారు, ఫిట్టింగ్ బాగా చేస్తారు అనమాట. చూడండి, విండో ఈ బండికి అయితే విండో ఇంకా కొద్దిగా చేంజ్ చేస్తారు అనమాట. ఇదిగోండి చూస్తారు కదా, దాని చుట్టూగా పట్టి పెట్టారనమాట. లుక్ అయితే బాగా వస్తుంది. ఇది ఎయిర్ కోసము గాలి వస్తుంది మంచిగా డ్రైవర్కి అయితే. డోర్ బంద్ పెట్టినప్పుడు కూడా గాలి వస్తుంది అనమాట లోపల. లోపల అయితే రెడీ చేస్తారు మొత్తంగా. పని వర్క్ అయితే జరుగుతుంది లోపల, డెక్కల వర్క్ జరుగుతుంది మన లోపల. ఇప్పుడు చూస్తారు కదా, బాడీ లోపల అయితే మావాడైతే మొత్తం క్లీన్ చేపించుకున్నాడు. ఇంకా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా బ్లూ కలర్ అయితే కొడతాడు అనమాట. లోపల రెడీ చేసుకుంటాను అనమాట. ఇంకా మొత్తం ఇంకా బ్లూ కలర్ కొట్టడానికి అయితే పేపర్ గీపర్ కొట్టేసి నీట్గా వెల్డింగ్ కొడతారు కదా, అన్ని దుమ్ము మొత్తం క్లీన్ చేసి ఇంకా తర్వాత బ్లూ కలర్ అయితే వేయాలి లోపల. ఈ రకంగా అయితే కొడుతుంది చూడండి బ్లూ కలర్ అయితే, చూస్తారు కదా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా క్యాబిన్ బాడీ అన్ని ఇంకా అయిపోయింది, ఫైనల్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా క్యాబిన్కి అయితే మన బార్డర్ వస్తుంది అనమాట. ఇంకా మన బాడీ కూడా వైట్ బార్డర్ వచ్చేస్తుంది. చూపిస్తాను ఇంకా వైట్ కొట్టిన తర్వాత ఎట్లా ఉంటుందని అని.